ఇప్పుడు నేను ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా ఒక శాఖలో పనిచేస్తున్నా, అది ఇరిగేషన్ కాదు, ఇరిగేషన్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేదా సెక్రటరియటో, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర శాఖలలో పనిచేస్తున్నా. నాకేంది ట్రాన్స్ఫర్ కావాలి. ఉదాహరణకు నా సొంతూరు హైదరాబాద్ అనుకుందాం. నేను ఇక్కడ నుండి ఎక్కడ మహబూబ్ నగరో లేకపోతే నల్గొండనో రంగారెడ్డో లేకపోతే ఎక్కడనో పనిచేస్తున్నా, వరంగలో, ఖమ్మమో, నిజామాబాదో, ఆదిలాబాదో. నేను ట్రాన్స్ఫర్ కావాలి. ట్రాన్స్ఫర్ కావాలంటే ఏంటిది? ట్రాన్స్ఫర్స్ జరిగేటప్పుడు పూర్తి స్థాయిలో నా యొక్క ఫామ్ ఉంటుంది, పలానా పలానా కరెక్ట్ పోస్టింగ్ వెళ్ళిపోతా, దగ్గర ఉంటుంది అని చెప్తాం. దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పరీక్ష రాసి పరీక్షతో అర్హత సాధించి అర్హత సాధించిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగిగా మారతా. కానీ మధ్యలో నా ట్రాన్స్ఫర్కి యాభై లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షలు అంటే నేను ఏడదెత్త ప్రభుత్వ ఉద్యోగం అండి. నెల జీతం కోసం బ్రతికేటోడు నేను. నెల జీతం అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేయడానికి ప్రభుత్వ ఉద్యోగం ఎంచుకుంటారు చాలా మంది. అది ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ చరిత్ర, అది మర్చిపోరు. ఇక స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక అదంతా మర్చిపోరు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం దేనికోసం? సంపాదించుకోవడం కోసం, అవినీతి తిమింగలాలుగా మారడం కోసం. రోజు ఏదో ఒక చోట ఏసీబీ రైళ్లు జరుగుతున్నాయి, పేపర్లలో మస్తుగా వార్తలు చూస్తున్నారు కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే, చాలా ఆశ్చర్యానికి గురి చేసే బాధ ఏంది అంటే, ట్రాన్స్ఫర్ కావాలంటే పైసలు కావాలంటున్నారట. చాలా బాధ ఇస్తుంది. ఒక్కొక్క బదిలీకి